బా ఓ బా ఓ బావు,
ఏమిరా
ఏంది బావ నిద్రపోతున్నావా?
నిద్రాడిపోయినాను రా. రాత్రి నుంచి ఏడిసి ఏడిసి కన్నీళ్ళు కూడా ఆరిపోయినాయి, బాధపడి బాధపడి.
ఇంకా జరిగింది జరిగిపోయింది బావా, దానికి మళ్ళీ ఇంక ఏడ్చితే ఆ రాయి తిరిగి వెనక్కి పోద్దా చెప్పు.
జరిగింది జరిగిందని కాదు, ఏమన్నా ఆయం పాఠం జరిగి జరగరాని జరిగి ఉంటే ఏంది పరిస్థితి అని. ఏమన్నా తగిలి అన్నయ్య పోయినుంటే ఏంది మన పరిస్థితి ఏంది?
అంటే అసలు అన్న లెక్కలు ఎంత సంపాదించిండో కూడా తెలియదు, కొడుకులు లేరు.
అన్న లెక్కలు ఏడ సంపాదించినారు, ఎన్ని కోట్లు సంపాదించినాడు, ఏడెంత ఉండేది, ఏ బ్యాంకులో ఎంత ఉండేది, ఏ దేశంలో ఎన్ని పెట్టుబడులు ఉండేది ఎవరికి తెలుసు?
కాదన్నా.
ఇద్దరు ఆడబిడ్డలు, మీరు రాండి, మీ ఏడు ఉండి ఏడనే ఉండండమ్మా, మీరు ఏడనే ఈ డబ్బంతా మీరు తినండి అంటే వాళ్ళు మేము రామంటారు.
అవును.
విజయమ్మని అంటే ఆమెను బయటికి గంట వచ్చి సరిమలాక రూపాయి ఈకిపోతుంది.
అవును.
ఈ లెక్క అంతా ఎవరు తినాలా? ఈ లెక్క అంతా ఏమి చేయాలా? వదిన ఒంటరిది అయిపోదా? మనం ఏం కావాలా?
నువ్వు వదినంటే ఇంకా అవినాష్ రెడ్డి అన్న వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు చూసుకుంటుంటారులే.
అంటే కాదులే, మన బాధలు మన పరిస్థితులు ఏంది, మనమేంది.
కానీ
అదేవిధంగా చూసుకుంటే రాజన్న అనబోతే పౌరాల గుట్లో పోయా,
అవు
ఈయన వివేకానందం సార్ అనబోతే కదిరి నుంచి తెచ్చిన గొడ్డలతో పోయా, ఈయన రాయితో ఏడ చచ్చిపోయిండోనని నాకు రాత్రి నుంచి ఒకటే దిగులు రా బాధ.
అవును. అయ్యో
ఏడిసి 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 కన్నీళ్ళు కూడా ఆవిరైపోయినాయి, కన్నీళ్ళు కూడా ఆవిరైపోయినాయి.
వద్దు వద్దులే బావ, వద్దులే. కానీ ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి, ఆవిరైపోతున్నాయిలే. కానీ కాదు బావా, అసలుకి నిన్ను అన్న బాగా ఇష్టపడతాడు కదా, అందుకే నిన్ను బ్రెజిల్ ఇట్లాంటి వాటి దగ్గర కూడా అన్న నిన్ను నిన్నే చూసుకోమని పెట్టినాడు. నీ నీ
పెట్టినాడు పెట్టినాడు బ్రిడ్జిల్లో పెద్ద పెట్టుబడులు ఏమి లేవు. ఏడేసి అటున్నాయి, లండన్లో ఎక్కువ ఉన్నాయి. ఆ హాస్పిటల్లో పోతూ ఉంటాడు కదా అన్న, ఆ డాక్టర్కు ఈ షేర్లు ఇవన్నీ ఏదో ఉన్నాయి మనకు తెలియదు.
అవును. అదే మధుసూదన్ మధుసూదన్ రెడ్డి కదన్న, రెడ్డేనా?
కానీ మధుసూదన్ రెడ్డి.
మరి
కానీ రాత్రిగానే అయితే బా నాయన అది బా అది బాధ కాదులే నాకు.
నీ ప్లేస్లో నన్ను కూడా తలుచుకుని నాకు కూడా అంతే అనిపిస్తుందిలే, బాధ అనిపిస్తుంది.
ఎందుకంటే
అదిగాక ఆయన ఎన్నోసార్లు నీతో పాటు ఫ్లైట్లో అక్కడక్కడ తిరిగిండు కాబట్టి కొద్దో గొప్ప ఆస్తుల గురించి చెప్పుంటాడు కదా.
నాకు ఏదో కొన్ని చెప్పినాడు, అన్నీ ఆడి చెప్తాడు.
ఏ సర్లే చెప్పు ఏంది అంటే రేపు పొద్దున పుసుక్కున అన్న, ఎందుకంటే
మా మళ్ళీ నేను మళ్ళీ మాట్లాడతాలే, నాకు ఇప్పుడు బాధకిని. ఇప్పుడు బాధ ఏందిరా అంటే అన్నను ఇప్పుడు కొట్టింది మనోడే రాయితో, ఓడైనా మొన్న నాకు చూసుకోం కదా కొట్టేది. అలా న్యాయం పాటన పాట తగులుంటే ఆ ముక్కు వేసుకుంటారా మొదలు చేసి ఉంటే సరిపోయిండు. వాడు గురిగానే కొట్టినాడు, అది తప్పు వాడి తగిలింది ఎల్లంపల్లి సీనుకు,
అదే అటు దగ్గర ఇటు తగిలింది.
కొబ్బరి చిప్పలోడికి. మళ్ళా ఈయన సజ్జలు ఏమంటా అంటే ఇట్టు వంగినారు అంటారు. వంగింది నీకు ఎట్ట తెలుస్తుంది?
ఏదో ఏమైనప్పటికీ కూడా అన్న అయితే గట్టి ఆయుసు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఆంధ్రాలో గెలుస్తాము, రెండు వచ్చి ఖచ్చితంగా చెన్నైలో గెలుస్తాము. నా మాట కూడా చూడు బాగా రాలా చూడు, బాధ ఆవేదన, నా గొంతు నా గొంతు ఎట్టుంటుందా
బాధ లేదంటే నీ నీ సౌండే గట్టిగా ఉండేది. అవును.
బాధగిని. అందులోనూ ఏంటంటే నేను ముందుకు టాంచి చెప్తానే ఉండా, మనము ఏమి ఇప్పుడు మనం పోకపోయినా అవసరం లేదు.
అంటే
ఇప్పుడు సరే, ఇప్పుడు నువ్వు ప్రచారానికి పోతున్నావు బా, సరే గెలుచుకుంటే ఓడిపోతే ఏమవుతుంది, బక్క అవుతుందా? సరే ఓడిపోయినాము అనుకోలే, వైసీపీ పార్టీ ఓడిపోయింది, ఏమవుతుంది?
అదే మాట అన్న కూడా అంతకుముందు అన్నాడుగా, నేను చేయాల్సింది చేసినా.
మన దగ్గర లేని మన దగ్గర లేని లెక్క కాదు.
అవును.
మన దగ్గర ఎన్ని కోట్లు ఉన్నది?
అవును.
లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు కాదు, ఎన్ని లక్షల కోట్లు ఉన్నది మన దగ్గర.
అవును. అవును. అవును.
తండ్రిని తండ్రి పదవిని అర్థం పెట్టుకొని మనం లక్షల కోట్లు సంపాదించాము.
అవును. అవును.
ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండవు, ఎంత సంపాదించుంటావో మళ్ళీ మనం అంటే మాట్లాడుకుందాం మచ్చా. సంపాదించాము, చేశాడు అన్న ఊరికే ఒంటరి అయిపోడు అయిపోతే తినేవాళ్ళు ఎవరు లేరు, ఇద్దరు ఆడబిడ్డలు, అల్లుళ్ళు ఏమన్నా వచ్చి తినాలా, ఏడాడ భూములు ఉన్నాయో తెలియదు, ఏడాడ ఆస్తులు ఉన్నాయో తెలియదు, ఏడాడ బిల్డింగ్లు ఉన్నాయో తెలియదు పిల్లలకు.
అవును. అవును.
ఈ డబ్బంతా ఏంది, ఎట్ట చేయాలా? నాకింది ఓడిపోతే, పార్టీ ఓడిపోతే మాకు మా జగనన్న ముఖ్యం రా, మనకు అన్న ముఖ్యం.
అవును. అవును.
మనకు పదవి ఉంటే ఏమి లేకుంటే ఏమి, చిల్లర ఉంటే చాలదా చేతుల మన మన దగ్గర
అవును. మన లక్షల కోట్లలో కొన్ని తూ అని చెప్పి చెయ్యి ఇదిలించుకున్న చాలు మనకి.
ఇదిలిచ్చుకుంటే జారిపోతుంది. అందుకని చెప్పి నేను చాలా భావోద్వేగానికి లోనైనా ఎట్లా ఆయన మళ్ళీ రేపు టాంచి మళ్ళీ నేను రెడీ అవుతాను రా, నేను పోతున్నాను అంటున్నాడు.
కానీ మే పదమూడో తారీఖు లోపల దాకా ఇంకా రోజు రోజుకి ఎన్ని చూడాలి. ఇప్పటికే చెప్పులు చూస్తే, బిందెలు చూస్తే, వాళ్ళు కుంటోళ్ళు గుడ్డోళ్ళని చూస్తే, నిన్న రాయిని చూస్తే,
అంబులె అంబులెన్స్లో వాళ్ళ
అంబులెన్స్ అదొకటి
అంబులెన్స్లో వాళ్ళని తెచ్చి ఆడ పండబెట్టి బస్సు కాడ పెట్టి చేశాను.
పండబెట్టి. అవును. మరి
వాడు చెప్పేసి నాయాలు వాడు. అదే ఇప్పుడు ఇది ఏంటంటే అదే ప్రతిపక్షాల వాళ్ళు చేయించినారు అది ఇదంటే వాళ్ళని పట్టుకొని నాలుగు దెబ్బలు చావదొబ్బుండ్రా,
ఖచ్చితంగా. అవును.
నాలుగు దెబ్బలు చావదొబ్బేది అంటే పది మంది ఆమెను పది చేతులు వేసి ఉంటారు.
అవును. అవును.
పది మంది పది చేతులు వేసి ఏం చిన్న శబ్దం వస్తుందా?
అదే కదా.
దొమ్మలతో కూడా అరుస్తాయి.
అవును.
అట్టాడిది మనోడు పొరపాటు చేశాడు,
అదిగాక నువ్వు పోతానంటేనేమో నిన్ను వద్దంటున్నాడు, రావద్దు అంటున్నాడు.
నన్ను వద్దనే, నన్ను రావద్దు, నువ్వు
నువ్వైతే కొంచెం గురి చూసి ఎక్కడ కొట్టాలో అక్కడ.
నువ్వు ఉండు, నువ్వు ఖచ్చితంగా నువ్వు రావద్దు, నువ్వు ఆడనే ఉండు, నువ్వు ఆడనే ఉండి నాకు డ్యామేజ్ జరిగే కడల్లా నువ్వు మాట్లాడవని నాకేమో చెప్పా.
అవును.
నేనేమో రాత్రి నుంచి ఏడ్చి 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 నా బాధ నా నేను ఆ దేవుడికి తెలియాల.
ఊరుకో ఊరుకో బా, ఊరుకో. దున్నపోతులో ఉన్నావు, ఏడిస్తే బాగోదులే కానీ.
ఏం చేద్దాము సరే, ఏదేమైనప్పటికీ కూడా అన్న అయితే ప్రాణాలతో బయటపడినాడు.
కాదు బావా, మొత్తానికి విజయమ్మని కూడా రప్పిస్తానికి ఇది జరిగింది.
రప్పించే ప్లానే ఇది. పోయింది. నేను ఉండను రా, నేను పడలేను ఈ అగసాట్లు, ఇటు సరిలేకపోయానా, ఇటు నీ కాడికి వచ్చానా, ఆడికి పోతే ఆ ఇమ్మి బాధపడే, ఆడికి పోతే ఆ ఇమ్మి సంతోషపడతావు, నువ్వు బాధపడుతుంది, నీ కాడికి వచ్చే నువ్వు సంతోషపడతావు, ఆ ఇమ్మి బాధపడా, ఎందుకు ఈ పోరంతా నేను ఎలక్షన్ అయిపోయినాక వచ్చాలే అన్నాడు.
అవును అవును.
ఆమెను కూడా ఏడిపిద్దామని రోడ్డు బడిగా, ఆమె నేను ఏడ్చలేను, నాకు నాలో శక్తి లేదు, నేను ఇంక ఏడ్చలేను అని చెప్పి ఆమె సరిగ్గా ఉన్నది రా నైనా. ఇప్పుడు ఇంకెట్ట తిరిగి విజయమ్మని రప్పించేదానికి ప్రయత్నము. ఆ గుంటూరు అది అది దాంట్లో హాస్పిటల్లో కూడా చూడాలా ఎంతమంది నర్సులు, ఎంతమంది డాక్టర్లు, గుండెగా నా కొత్త గుండె వేసి ఇట్టు చేశారు, గుండె కొత్త చేశారు, మరి కిడ్నీలు లివర్లు కొత్త చేశారు తెలియదు, మన దగ్గరనే ఉన్నాయి కదా ప్రొడక్షన్ తయారయ్యేటి, అవి ఏమన్నా చేసినాడో ఎట్నో తెలియదు.
అవును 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 అవును.
నేను మాత్రం నేను ఇప్పుడు నైట్ బయలుదేరుతున్నా విజయవాడకు, గంట ఫ్లైట్ ఉండదు, పోయి ఆడ ఏంది పరిస్థితి అని చూసుకొని వచ్చి రేపు పొద్దున్నే మళ్ళీ ఒకసారి మనం మనం నేను ఫోన్ చేస్తాను నీకు, పదకొండున్నర పన్నెండు కల్లా మళ్ళీ ఒకసారి కలుద్దాం మరిదే.
కలుద్దాం బా, కలుద్దాం. సరే బావ అయితే
జాగ్రత్త, నాకు కొద్దిగా ఎందుకంటే బాగా లేదు, నా నా మనసు బాగలేదు.
నువ్వు అదే నువ్వు కొద్దిగా రెస్ట్ తీసుకో, ఫ్లైట్కి టైం ఉంది కాబట్టి.
అది అన్న తప్పించుకున్నాడు, అన్న గణం నుంచి తప్పించుకున్నాడు, బతికిపోయినాడు. చచ్చిపోయినుంటే ఏంది మన పరిస్థితి అనేది నాకు అది అది ఒకటే బాధ అంతే, ఇంకేం
ఎవరిని ఆపట్టినా సరే నిన్ను ఆపట్లేం బావ అప్పుడు.
అదే కదా.
అసలుకే బాగా కావాల్సినోడివా.
వదినైనా బాగుంటుంది కానీ నేనైతే నేను నా వల్ల కాదు. నేను
వదిన చూసుకుని నీకు ఎవరో ఒకరు ఉన్నారులే, నీకెవరు దిక్కా అని.
నాకెవరు నాకెవరు లేరు స్వామి.
అన్నీ వదిలేసి కొంప కూడా వదిలేసి ఆయనే ఆయన గురించే నువ్వు తిరుగుతుంటే.
నా కొంప కూడా వదిలేసి ఆయన గురించే నేను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు గెలచాలని చెప్పి నినాదం తీసుకొని పోవటం ఏంది, ఈ మాదిరి రాళ్ళు వేయించుకోవటం ఏంది, ఇదే నా బాధ, ఇంకేం లేరా.
బా నీ కష్టం పగోడికి కూడా రాకూడదు బా.
సరే నేను పోయేసి వచ్చా, నువ్వు ఒక రోజు మన పిల్లకాయలకి రేపటి నుంచి మనం వేరే కాన్సెప్ట్లు ఉన్నాయి, వేరే టార్గెట్ ఉన్నది, ఆ టార్గెట్ చేద్దామని చెప్పి చెప్పురా.
బా సరే బా, నేను చూసుకుంటా ఇక్కడ, నువ్వు మాత్రం కొద్దిగా చూసుకో.
సరే మచ్చా, సరే
అన్నని అన్నని కలిసి నాకు రేపు రేపు కలుద్దాం.
రేపు పొద్దున్నే ఒకసారి అన్నతో కూడా మాట్లాడచ్చు నాకు టైం ఉంటే.
నాకు ఒక్కసారి. సరే బా, రైట్ రైట్.
సరే మాడితే ఓ సరే మంచిదిరా.
సరే బా.